నూతనంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారులు చేపట్టిన తర్వాత సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాకు ప్రప్రథమంగా సీనియర్ నాయకులు, ఎంతో కాలం నుంచి కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించినటువంటి అన్నగారు నాగుల సత్యనారాయణ గౌడ్ గారికి జిల్లా గ్రంథాలయం చైర్మన్గా నామినేటెడ్ చేపట్టినటువంటి పోస్టు వచ్చినందుకు ప్రప్రథమంగా మా యొక్క మంత్రివర్యులకు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, రేపు కార్తీక పౌర్ణమి పదిహేనవ తేదీ శుక్రవారం రోజున ఈ యొక్క గ్రంథాలయ చైర్మన్గా పదవి బాధ్యతలు చేపట్టబోతున్నటువంటి అన్నగారు నాగుల సత్యనారాయణ గౌడ్ గారి యొక్క ఈ యొక్క కార్యక్రమానికి రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు గారి, అలాగే రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, ఆది శ్రీనివాస్ గారు వేములవాడ ఎమ్మెల్యే, ఆ తర్వాత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా రేపు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తూ ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి రాజన్న సిరిసిల్ల జిల్లా నలుమూల నుంచి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, మండలాధ్యక్షులు కానీ ప్రతి గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలను కూడా తప్పనిసరిగా కదిలి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన యొక్క కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇన్ని రోజుల కష్ట ఫలితాన్ని ఖచ్చితంగా కార్యకర్తలకు న్యాయం జరుగుతున్నటువంటి యొక్క దానికి దర్పణమే ఇలా నాగుల సత్యనారాయణ గౌడ్ గారికి గ్రంథాలయం చైర్మన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ రోజు రేపటి జరగబోయేటువంటి కార్యక్రమం నేతన్న విగ్రహం కాడ నేతన్నకు గారాన్ని సమర్పించిన తర్వాత అక్కడి నుంచి వచ్చినటువంటి అతిథులకు అందరు కూడా బైక్ ర్యాలీ ద్వారా గాంధీ చౌక్ నుండి పోలీస్ స్టేషన్ దగ్గర నుండి లహరి ఫంక్షన్ దాకా బైక్ ర్యాలీ చేసి అక్కడి నుంచి పదవీ బాధ్యతలు చేపట్టి ప్రమాణ స్వీకారం తదనంతరం వారికి ఫెలిసిటేషన్ సన్మాన కార్యక్రమం, ఆ తర్వాత వచ్చినటువంటి వారందరూ కూడా భోజన వసతి, ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి ప్రతి గ్రామం నుండి కార్యకర్తలందరూ కూడా తప్పనిసరిగా కదలి వచ్చి రేపు ఒంటి గంటకు మనం నేతన్న విగ్రహం నుంచి లహరి ఫంక్షన్ దాకా ఈ యొక్క ర్యాలీని, తర్వాత ఈ యొక్క ప్రణమాస స్వీకార పదవి బాధ్యతల కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, మీరు సకాలంలో ఒంటి గంట వరకు ఈ యొక్క నేతన్న విగ్రహం దగ్గరికి అందరూ కూడా తప్పనిసరిగా కాంగ్రెస్ కార్యకర్తలను కూడా రావాలి. వచ్చిన తర్వాత ఈ ర్యాలీని, ఆ తర్వాత కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మరొకసారి ఇదే పిలుపుగా భావించి, అలాగే సిరిసిల్ల ఉన్నటువంటి వస్త్ర వ్యాపారవేత్తలు కానీ, కాగా ఆసాములు కానీ, తర్వాత ఏదైతే కార్మికులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మీ అందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం. Thank you.